హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ కింద ఉంటుంది. మన దగ్గర ఈ తడిపి గేదె అయితే అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది పొద్దున్న 2.5, సాయంత్రం 2 పాలు అయితే ఇస్తుందన్నమాట. దూడొచ్చి పోతుపిల్ల అనమాట. ఇది 8 నెలలు అవుతుంది. ఈయన 8 నెలల దూడ అనమాట. ఇది పోతుపిల్ల, పేదోడైతే కాదు. పొద్దున్న 2.5, సాయంత్రం 2 పాలు అయితే ఇస్తుంది. ఇది తొలిచూరు ఈత అనమాట. ఇంకా 4 పళ్ళ మీద అయితే ఉంది గేదె అయితేని. గేదె బుర్ర మొత్తం గేదెని క్లియర్గా అయితే చూసుకోండి వీడియోలో పూర్తిగాని. గేదె అయితే చాలా బాగుంటుంది చూడడానికి. ఇది ఎదరు చూపుకి బాగుంటుంది అన్నమాట. గేదె మలిచూరు ఈతలో ఇంకా కొంచెం సైజు పెరిగిద్ది. 4 పళ్ళ మీద ఉండబట్టి గేదె అలాగే మంచి గేదె కూడా అవుద్ది అనమాట. బుర్ర కూడా చాలా మంచిది. గేదె పళ్ళు అయితే నెలలు అయితే అవుతుందంట ప్రస్తుతానికి అయితేని. మనకి 2 నెలలు 15 రోజులు కానీ లేదంటే 3 నెలలు అయితే కానీ పరీక్షకైతే ఇవ్వడానికి ఉండదో తెలియదు. మరి పొలడం అయితే పళ్ళు నెలలు అయితే అయిందని అయితే రైతు అయితే చెప్తున్నాడు. ఏమో మరి మనం శివుడు బూసి అయితే ఇవ్వలేము. ఒక నెల 15 రోజులు కానీ 2 నెలలు కానీ అయితే కానీ తెలియదు అనమాట. కట్టింది లేనిదిని తొలిసూరిపై కాబట్టి ఒకవేళ కట్టితే కట్టచ్చు, మనం చెప్పలేము. గేదె అయితే చాలా బాగుంది చూడడానికి అయితే. హైట్ బరువు కూడాని కరెక్ట్ సైజులో అయితే ఉందన్నమాట. బుర్ర కూడా మంచిది కాబట్టి. అడ్రస్ వచ్చి గొల్లల మామిడాడ, జీ మామిడాడ అన్నమాట. మీరు పొద్దున్న 2, సాయంత్రం 2 పాలు అయితే ఇస్తుందని అంటున్నారు. పాలు చెక్ చేసుకుని చూసుకునే కొనుక్కోవచ్చు. గేదెని అయితే క్లియర్గా చూసుకోండి. దీని ధర అయితే 70,000 అయితే చెప్తున్నాడు చెప్పడం అయితేని. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఈ గేదెకి ఈ రేట్లో ఇంకో 20,000 వేసుకుంటే ఇది వచ్చేద్ది, శివుడికి ఇది వచ్చేద్ది గట్టా అని చెప్పచ్చు. సంతలో నేను ప్రతిరోజు కూడా చూస్తున్నాను, మీకు తెలుసు తెలీదో. తడిపి Gedulu 70లు 65లు సింపుల్గా అయితే అమ్ముతున్నాయి అన్నమాట. తడిపి గేదె పేరంట్లోకి దొరకట్లేదు ఎక్కడని. తడిపి గేదె అంట్లోకి పొలమని వచ్చి ఎత్తుకుపోతున్నారు. సంతలో నేను ఆల్రెడీ చూసాను. మొన్న వారం మామిడాడి సంతలోనే 68,000 ఒకటి, 74,000 ఒకటి గేదెలను అయితే అమ్మారు. ఒకటైతే శివుడు బుసి ఉందన్నారు, నెల 15 రోజులు అన్నారు. మరి పరీక్ష చేయించకుండా తోలుకెళ్ళిపోయారు అన్నమాట. అది ఒంటిపూట పాలు వేస్తుంది అప్పటికి. అందుకని నేను చెప్తున్నాను, ఎవరైనా కామెంట్లు పెట్టే వాళ్ళు ఉంటేనే తడిపి గేదెలు చాలా డిమాండ్ ఉంది. అందులోని తొలిసూరు పెయ్య ఈ కొమ్ము బాగుండటం వల్ల, బుర్ర బాగుండటం వల్ల, అలాగే దూడ కూడా ఉంది, 2 పూటల పాలు ఇస్తుంది కాబట్టి ఆ ధర అయితే చెప్తున్నారు. మరి ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఎదరు చూపుకి అయితే మంచిదన్నమాట. ఒకవేళ కొనుక్కున్న వాళ్ళకి ఇది కట్టేస్తే అదృష్టం, లేకపోతే లేదు, ఏమో చెప్పలేము. మరి కడద్దా అని అంటేని నెలలు అవుతుందని అయితే మాత్రం చెప్తున్నారు. గేదె అయితే చాలా బాగుంది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే మంచి తడిపి గేదె కోసం, తొలిపేయి కోసం చూస్తూ ఉంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఇది తడిపి గేదె వీడియో అయితేని. అలాగే మన దగ్గర ఒక చెవిడి గేదె ఒకటి, అలాగే ఒక లేతిని గేదె ఒకటి ఉందన్నమాట. ఒకవేళ అది గేదె అయితే 1,20,000 అయితే ఉంది లేతిని గేదె. అది ఉదయం 4 సాయంత్రం 4 పాలు అయితే ఇస్తుంది అన్నమాట. పెయ్యదూడతో ఉంది, ఇంకా తోలుకు రాలేదు. తోలుకొచ్చిన తర్వాత మీకు వీడియో అయితే పెడతాను, అప్పుడు చూద్దరు కానీ. అలాగే శివుడి గేదె కూడా అది పొద్దున్న 5 సాయంత్రం 5 పాలు అయితే ఇచ్చేదంట తొలిసూరేటప్పుడు. గేదె అయితే చాలా బాగుంటుంది, అది కూడా పెద్ద రేటే మరి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే వాటి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, మధ్యాహ్నం కానీ లేదా రేపు కానీ వీలు కుదిరినప్పుడు వాటిని కూడా ఒకసారి చూడండి. మరి మంచి పాలిచ్చే గేదెల కోసం శివుడి గేదె కానీ లేదా లేతని గేదె కోసం కానీ ఎవరైనా చూస్తూ ఉంటేనే. ఇది ఓవరాల్గా వీడియో అయితే వీడియోని తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. అలాగే ఒకవేళ ఎవరైనా సరే గేదెలు కానీ సేల్ చేయాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి వీడియో తీసి పంపవచ్చు అనమాట. ఇక్కడ దగ్గరలో ఈ జీమావుడాకి దగ్గరలో ఉన్న వాళ్ళైతే వచ్చి చూసుకుని కొనుక్కుంటారు, రేటు కుదురుతుంది. అలాగే మన ఛానల్లో ఎవరైనా వీడియోస్ అప్లోడ్ చేయాలి అంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే వాట్సాప్ ద్వారా వీడియో పంపించవచ్చు. వీడియో అప్లోడ్ చేసినందుకు 500 ఫోన్పే అయితే చేయవలసి ఉంటుందన్నమాట. ముందుగానే చెప్తున్నాను, ముందుగానే చేయాలి. ఇలా చేయడం వల్ల మీరు కస్టమర్స్ డైరెక్ట్ మీకు కాగిత వ్యక్తి అవసరం లేకుండా డైరెక్ట్ మీకే కాంటాక్ట్ అవుతారు కాబట్టి బాగుంటుందని అయితే చెప్తున్నాను. అది మీ ఇష్టము. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఓవరాల్గా వీడియో అయితే వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా మంచి తడిపి గేదె కోసం చూస్తూ ఉంటే వీడియో అయితే షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే తప్పనిసరిగా ఆన్ చేసుకుని ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో.